आप देख रहे हैं mee6 news.
స్వయం ఉపాధికి సహకారం. కీర్తిశేషులు మాంకాల భిక్షపతి 72వ జయంతి సందర్భంగా కుట్టు యంత్రాన్ని అందజేత. స్థానిక పారుపల్లి వీధిలో నివాసం ఉంటున్న మాంకాల వారి కుటుంబం పెద్ద కీర్తిశేషులు మాంకాల భిక్షపతి 72వ జయంతి సందర్భంగా ఒక మహిళకు ఉపాధి కల్పించాలని, దీని ద్వారా వారి కుటుంబ పోషణకు సహాయపడుతుందని దాత యొక్క స్వగృహం నందు కుట్టు మిషన్స్ అందజేశారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి పాత దేవస్థానం అధ్యక్షులు, శ్రీ సంతోషిమాత దేవాలయం మాజీ చైర్మన్ డాక్టర్ మాంకాల నవీన్ కుమార్ మాట్లాడుతూ, మా ఇంటి పెద్ద మా నాన్న గత 11 మాసాల క్రితం కాలం చేశారు అని, అతని పేరుతో కొంతమందికి స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో మా నాన్న కీర్తిశేషులు మాంకాల భిక్షపతి జ్ఞాపకార్థం భార్య బాలమణి, కొడుకులు, కోడళ్లు నవీన్ కుమార్, నాగరాణి, సంతోష్ కుమార్, సుప్రియ, మణికంఠ, సౌమ్య, మనమల్లు, మనమరాళ్లు కుటుంబ సమేతంగా సంకల్పం చేసుకుని మానవ సేవే మాధవ సేవ అని జూలై 9న బుధవారం రోజు తన 72వ జయంతి సందర్భంగా ఈ కుట్టు యంత్రాన్ని అందజేశామని, రాబోయే రోజుల్లో కూడా శాశ్వత అవసరాలకు ఉపయోగపడే కార్యక్రమాలకు వారి తండ్రి పేరున తమ కుటుంబం వంతుగా సహకారం అందిస్తామని తెలియజేశారు.